ఉన్నది. నేను ఇవాళ అడుగుతున్నా, మళ్ళీ దొరల రాజ్యం మధ్యలో ప్రజల రాజ్యం మధ్యలో జరుగుతున్న ఈ పోరాటంలో ప్రజల పక్షాన నిలబడ్డ కాంగ్రెస్ పార్టీ పక్కన ఉంటారా? దొరల రాజ్యంలో గడీల పాలన మళ్ళీ మనకు కావాలన్నా? గడీలను బద్దలు కొట్టిన సర్దార్ సర్వ విందు నగదు. ఇవాళ ఎన్నికలలో కేసీఆర్ ధైర్యం ఒక్కటే, నా దగ్గర సొమ్ముంది, నా దగ్గర సోడా ఉంది, నా దగ్గర సారా ఉంది, నేను ప్రజల్ని మత్తులో ముంచుతా, మాయ మాటలు చెప్తా, నేను మళ్ళీ అధికారంలోకి వస్తా అని అంటున్నాడు. నేను అడుగుతున్నా, పోరాటానికి ప్రతీకలైన, పౌరుషానికి మారు పేరైన తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపి మీ జిల్లాను కూడా మీ పోరాటాలతో సాధించుకున్న జనగామ బిడ్డలారా, పోరాటాల వైపు ఉంటారా? ఇవాళ మనుషులను మత్తులో ముంచి తెలంగాణను ఆక్రమించుకున్న ఆధిపత్యం వైపు ఉంటారా? మీరు ఆలోచన చెయ్యండి. ఇవాళ ఈ ప్రాంతం, ఇవాళ ఈ వరంగల్ జిల్లా, ఈ ప్రాంతం నుంచి పుట్టి పెరిగిన కాళోజీ కావచ్చు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కావచ్చు, పాలమూరు యూనివర్సిటీ కావచ్చు, విద్యార్థి అమరవీరులను ఆదర్శంగా తీసుకొని కొట్లాడతారా? దొరల గడీల ముందర బానిసలుగా ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డి లాంటి వాళ్ళను ఇవాళ మీరు ప్రోత్సహిస్తారా అని నేను అడుగుతున్నా.
ఆయల్ల తెలంగాణ ఉద్యమంలో రెండు వేల నాలుగులో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యేగా, రెండు వేల ఎనిమిదిలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజీనామా చేసిన ఎమ్మెల్యే పదవిని వదులుకున్న తొలి తెలంగాణ ఉద్యమకారుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కావాలనా? రెండు వేల పద్నాలుగు వరకు సమైక్య రాష్ట్రం కోసం, సమైక్య పాలన కోసం ఉమ్మడి పాలకుల చేతుల్లో కీలుబొమ్మగా ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డి రావాలన్నా మీరు ఇవాళ నిర్ణయించుకోండి అని చెప్పి మీకు అందరికీ నేను చెప్పదలుచుకున్న మిత్రులారా. అందుకే మిత్రులారా, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం దేశం నలుమూలల ఇక్కడ ప్రజలు ఇవ్వబోయే తీర్పు, ఇక్కడ ప్రజల దిక్కు దేశమంతా ఈ తెలంగాణ ప్రాంతం వైపు చూస్తున్నది. ఇవాళ ఈ తెలంగాణ ప్రజలు ఇవ్వబోయే తీర్పు దేశ రాజకీయాలలో పెను తుఫానును సృష్టించబోతుంది, సునామీ రాబోతుంది. నిన్న కర్ణాటక, మొన్న హిమాచల్ ప్రదేశ్, నేడు తెలంగాణ, రేపు ఎర్ర కోట మీద మువ్వన్నెల జెండా ఎగిరేసే తీర్పు ఇవాళ తెలంగాణ బిడ్డలు ఇవ్వబోతున్నారు. అలాంటి సందర్భంలో ఒకవైపు కాంగ్రెస్, సిపిఐ, తెలంగాణ జనసమితి ఒక ఎన్నికల కూటమి కడితే, ఇంకొక వైపు బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం వీళ్ళందరూ కలిసి వీళ్లకు తోడుగా జేడీఎస్ కుమారస్వామి దుష్ట చతుష్టయం ఇవాళ కాంగ్రెస్ ను ఓడించాలని కంకణం కట్టుకున్నారు. ఒకరికి ఒకరు సహకరించుకుంటున్నారు, ఒకరిని ఒకరు బలపరుచుకుంటున్నారు, ఒకరిని ఒకరు అల్లాయి బల్లాయి చేసుకుంటున్నారు. ఈ కుట్రల్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత జనగామ ప్రజల మీద ఉన్నది, తెలంగాణ బిడ్డల మీద ఉన్నది. ఇవాళ ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు, ఈ ఎన్నికలు సంక్షేమం కోసం జరుగుతున్న ఎన్నికలు కాదు, ఈ ఎన్నికలు తెలంగాణ పౌరుషానికి దోపిడీ దొంగలకు మధ్య జరుగుతున్న ఎన్నికలు. ఈ ఎన్నికలతోని ఈ తెలంగాణ ప్రజల యొక్క అరవై సంవత్సరాల ఆకాంక్ష రాబోయే వంద ఏండ్లకు భవిష్యత్తు ప్రణాళిక నిర్ణయించే ఎన్నికలు. పదేండ్లలో ఒక దశాబ్దంలో శతాబ్దానికి జరగాల్సినంత నష్టం తెలంగాణకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిండు. ఈ దశాబ్దంలో ఒక శతాబ్దానికి సరిపోయే కేసీఆర్ పది తరాలకు సరిపోయే లక్షల కోట్ల రూపాయల సొమ్ము దోపిడీ చేసిండు. హైదరాబాదు నగరం చుట్టూతా పదివేల ఎకరాల భూములను ఆక్రమించుకున్నాడు. మిత్రులారా, ఇవాళ అందుకే కేసీఆర్ మన్న ప్రవల్లిక మీ వరంగల్ ఆడబిడ్డ రాష్ట్ర ప్రభుత్వం పదవ తరగతి పరీక్షలు నిర్వహించలేకపోయింది, పన్నెండవ తరగతి ప్రశ్న పత్రాలు దిద్దలేకపోయింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా రెండు లక్షల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయడానికి అవసరమైన ఇచ్చిన నోటిఫికేషన్ల ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లల్లో పల్లి బఠానీలలాగా హరోజు పాట పాడి అమ్ముతుంటే ముప్పై లక్షల మంది నిరు